తుని రాజా గ్రౌండ్లో T twenty power cricket tournament ఘనంగా ప్రారంభమైంది. జనసేన పార్టీ నాయకులు బోడపాటి శివదత్ గురువారం టోర్నమెంట్ లాంఛనంగా బోడపాటి కాంతం ప్రారంభించారు.
తుని రాజా గ్రౌండ్లో T twenty power cricket tournament ఘనంగా ప్రారంభమైంది. జనసేన పార్టీ నాయకులు బోడపాటి శివదత్తు గురువారం టోర్నమెంటు లాంఛనంగా బోడపాటి కాంతం ప్రారంభించారు. జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, సివిల్ సప్లై డైరెక్టర్ బోడపాటి శివదత్తు యువతలో క్రీడల పట్ల ఆసక్తిని పెంచి ప్రోత్సహించే దిశగా మరో ముందడుగు వేశారు. తుని రాజా గ్రౌండ్లో S K S P T T twenty power cricket tournament నిర్వహణకు రంగం సిద్ధం చేశారు. గురువారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బోడపాటి కాంతం, జనసేన పార్టీ నాయకులు దండెం రామకృష్ణ, తెలుగుదేశం పార్టీ నాయకులు రైల్వే రైల్వే జెడ్ఆర్ యూసీ మెంబర్ బోడపాటి శ్రీను, జల్లు సత్యనారాయణ, టీడీపీ నాయకులు శ్రీను ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అంతా కలిసి టోర్నమెంట్ ను లాంఛనంగా ప్రారంభించారు. శుక్రవారం నుంచి మ్యాచ్లు ప్రారంభమవుతాయని, ముగింపు కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు హాజరవుతారని జనసేన పార్టీ రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ బోడపాటి శివదత్తు తెలిపారు.
నా పేరు బోడపాటి కాంతం, తుని ఇర్వారిపేట. Srikanth Speech Therapy Institute for Hearing and Welfare Association and founder and director and chairman. ఈ స్థాపించింది మా పాప మూగమ్మాయి కనుక ఆ అమ్మాయి నుంచి రెండు వందల యాభై మందిని సర్వే చేసి ఇక్కడ స్కూల్ నడిపి వాళ్ళు డెవలప్ చేసి వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పుడు ఆ పాపతో చదువుకున్న వాళ్ళు పది మంది గవర్నమెంట్ జాబులు చేస్తున్నారు, మా పాపతో సహా. మిగిలినటువంటి వారు కరోనా రావడంలో పిల్లల్ని ఎవరి గృహాలకు పంపించేస్తాం, ప్రాణాల హాని నేను తీసివ్వలేను కదా అమ్మ అని. ఎవరైనా వస్తే వాళ్ళ స్కూల్లో జాయిన్ చేయడం, మా అబ్బాయి అన్నట్టు కలెక్టర్ దగ్గరికి వెళ్ళడం, విఆర్ఓ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు జాయిన్ చేయడం జరుగుతుంది ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మా వాడు బోడపాటి శివదత్త గారు, ఈయన స్టాఫర్ ఇంజనీర్, రెండు లక్షల యాభై వేలు బొంబాయిలో చేసేవారు. అందులో మేనేజ్మెంట్ మేనేజర్ వచ్చారు. ఎందుకు వచ్చేస్తానా అని అడిగితే, వెళ్తానులే అమ్మా, నెక్స్ట్ రాజకీయం అన్నాడు. అదేంటున్నానంటే రాజీనామా చేసి వచ్చేస్తాను అన్నాడు. సరే అయిపోయింది. మరి ఏం చేస్తామంటే పోటీ చేస్తాను. ఎందుకంటే తెలుగుదేశంలో చేయండి అని చెప్పాను నేను. ఫస్ట్ తెలుగుదేశం చేయండి అంటే తెలుగుదేశంలో ఏమన్నారు, ఎవరమ్మా ఇంకో దెబ్బ శ్రీతో పని చేయమన్నారు. రామకృష్ణ ఎలా చిన్నకృష్ణ గారు నాకు చెప్పని తెలియాలి. చిన్నకృష్ణ నా కూడా పని చేయడం ఏంటండి, దెబ్బశ్రీతో నా కూడా పని చేయడం, నాకు స్టాఫ్ ఇంజనీరు రాజీనామా చేస్తాడు, ఇచ్చి మీరు ఏమన్నా పదవి ఇస్తే చేస్తాడు, లేకపోతే లేదు, తను నచ్చిన వాటిలో పోతాడని చెప్పాను. అలాగే సైలెంట్ అయిపోయాడు. మా వాడు జనసేనలో జాయిన్ అయిపోయాడు, వచ్చాడు. అదేనా చెప్పకూడదు జాయిన్ అయిపోయింటే నువ్వేదో ఆటంకం పడతావు కదమ్మా అన్నాడు. అంతే అయిపోయింది. దేవునికి వందనాలు. పవన్ కళ్యాణ్ గారు మా వాడిని గుర్తించి రాష్ట్ర కార్యదర్శిగా ఇచ్చి, తర్వాత ఇన్ఛార్జి ఇచ్చి, ఆర్గనైజింగ్ డైరెక్టర్ ఇచ్చి, ఈరోజు సివిల్ సప్లై డైరెక్టర్ ఇచ్చారు. ఇప్పుడు పదవులు కాదు మా వాడికి, పని కావాలి. ఆ పని కోసం ఇది పని చేస్తున్నాడు ఇప్పుడు. అయితే మా అబ్బాయి అన్నాడు, కోట్ల ఆస్తి.
ఆ యొక్క ప్రైజ్ మనీని పారా వాలీబాల్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి డొనేట్ చేయడం కోసం ఈ టోర్నమెంట్లో మా టీం పార్టిసిపేట్ చేస్తుంది. సో ఈ టోర్నమెంట్ అంతా కూడా ప్రతిదీ కూడా సేవా కార్యక్రమం కోసం మేము ముందుకు తీసుకెళ్తున్నాం. సో అందులో భాగంగా ఇరవై నాలుగు టీములు పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇరవై నాలుగు టీముల్లో మా టీములు కూడా రెండు ఉన్నాయి. సో ఒకవేళ మేము గెలిస్తే మా ప్రైజ్ మనీని అసోసియేషన్కి ఇస్తాము, లేని పక్షంలో గెలిచిన వాళ్ళు పట్టుకెళ్తారు. సో అలాగే ఈ టోర్నమెంట్ మొత్తం కూడా ఇరవై తొమ్మిదో తేదీ వరకు జరుగుతుంది నిర్విరామంగా. ఇరవై తొమ్మిది నాడు ఫైనల్స్ జరుగుతుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసెస్తో పాటు player of the tournament, player of the series, best bowler, best batsman ఇవన్నీ ఇస్తున్నాము. అలాగే ప్రతి మ్యాన్ ఆఫ్ the match కూడా ఇస్తాము. సో ప్రతిరోజు కూడా ఈ టోర్నమెంట్ ఇక్కడ ఉదయం, మధ్యాహ్నం కూడా జరుగుతుంది. ఓ రోజుకి రెండు మ్యాచ్లు చొప్పున ఈ పన్నెండు రోజులు కూడా జరుగుతాయి. రేపటి నుంచి అనగా రేపు పద్దెనిమిదో తేదీని ఉదయం ఫస్ట్ మ్యాచ్, మధ్యాహ్నం రెండో మ్యాచ్, అలాగే ఇరవై తొమ్మిదో తేదీని ఉదయం థర్డ్ ప్లేస్ మ్యాచ్, అలాగే ఫైనల్స్ మ్యాచ్ జరుగుతుంది. సో మీరందరూ కూడా, మీడియా వారు అందరూ కూడా మాకు సహకరించాలని ఇక్కడికి విచ్చేసిన ప్రతి మీడియా సోదరులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సంబంధించిన డైరెక్టర్ గారు శ్రీ బోడపాటి శివ- శివదత్ గారి నేతృత్వంలో S K S P T సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభమవుతున్న ఈ టీ ట్వంటీ టోర్నమెంట్ చక్కగా జరగాలి. ఈ అవకాశాన్ని తుని, పాయకరావుపేట పరిసర ప్రాంతంలో ఉన్న క్రికెట్ క్రీడాకారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి వారి నైపుణ్యాన్ని ఇక్కడ మెరుగుపరుచుకొని సొసైటీకి అందరికీ తమ నైపుణ్యాన్ని తెలుసుకుని, అదేవిధంగా జిల్లా స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలోను, జోనల్ స్థాయిలోను, నేషనల్ స్థాయిలో కూడా వారు ప్రతిభ కనపరిచి మన తుని, పాయకరావుపేట పరిసర ప్రాంత ప్రాంతాలందరికీ కూడా అన్నిటికీ కూడా మంచి పేరు తీసుకురావాలని, ఈ ప్రాంతాల నుంచి ఆడే క్రీడాకారులు నేషనల్ స్థాయికి ఎదగాలని కోరుకుంటూ, ఇంతటి చక్కటి ప్రైజ్ మనీతో ఈ నిర్వహిస్తున్న ఈ టోర్నమెంట్ కి ఆ, కారకులైనటువంటి బోడపాటి శివదత్ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ ఈ పత్రికాముఖంగా ఈ మీడియా సోదరులందరికీ కూడా నేను శుభ శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బోడపాటి శివదత్ మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
టైటిల్ మీద మరి గత ఇరవై సంవత్సరాలుగా కూడా మరి టోర్నమెంట్స్ కండక్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషం. ముందుగా వేదిక మీద ఉన్నటువంటి ఈరోజు తుని నియోజకవర్గంలో లోకల్గా చాలా టీంలు ఉన్నాయి. మరి వాళ్ళతో పాటు శివదత్ కూడా ఒక ప్రత్యేక స్థానాన్ని ఈ క్రికెట్ టోర్నమెంట్లో గుర్తింపు తెచ్చుకోవడం చాలా సంతోషంగా ఉంది. సొంత నిధులతోటి ఈరోజు ఈ స్థాయిలో ఒక టోర్నమెంట్ని తీసుకురావడం అంటే చిన్న పని కాదు. తనకు కూడా ఈ క్రికెట్ మీద చాలా ఆసక్తి ఉన్న వ్యక్తి అతను. ముఖ్యంగా ఈ యొక్క క్రీడల వలన యువతకి మంచి ఆరోగ్యం అనేది ఏర్పడుతుంది. ఇది భారతదేశంలోనే ఈ క్రీడ చాలా ప్రత్యేక గుర్తింపు కలిగినటువంటి క్రికెట్ క్రికెట్ ఇలాంటి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ మరి టున్ తునిలో ఇంకా చాలామంది టీం ఉన్నారు బ్రదర్ తోటి, మాస్టర్ ఆయన, పీటీ మాస్టర్, వీళ్ళందరూ కూడా ఈ ఈ టౌన్లో ఈ గ్రౌండ్ని ఇంత డెవలప్ చేయడం అంటే చాలా గొప్ప విషయం. కానీ తమ్ముడు వెనకాల వీళ్ళందరూ ఎప్పుడు నిరంతరంగా ఉంటూ మరి ప్రోత్సహిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
అలాగే మీ నేను చాలామంది తక్కువ టైంలో అడ్డదారుల పైకి వచ్చిన చూశాను, కానీ కష్టపడి పైకి వచ్చిన చూసిన వాళ్ళ తమ్ముడు మా ప్రథముడు. ఎందువల్లంటే మీకు తెలీదు, కోట్లు విలువ చేసే స్థలాల్ని అమ్ముకొని తన యొక్క ఆశయం రాజకీయాల్లోకి రానాలనే ఉద్దేశంతో మరి పార్టీకి తన సొంత డబ్బులు పెట్టుబడి పెడుతూ అంచెలంచెలుగా ఎదుగుతున్న వ్యక్తి. మీకు తెలుసు, జనసేన పార్టీ పెట్టి పద్నాలుగు సంవత్సరాలైనా అధికారంలో రాలేదు. అధికారంలో రాని పార్టీలకు డబ్బులు ఉండవు. కూటమి వల్ల ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. అయితే తమ్ముడు మరి కరోనా ప్రాంతంలో అయితే మూగజీవులకు ఆహారం ఎవరు పెట్టరు, ఎందువల్లంటే మాట్లాడే మనుషులు ఇళ్ళ నుంచి బయట రాలేదు. అటువంటి సందర్భంలో మరి మూగజీవులకు లావా దేవస్థానం ఎక్కడెక్కడ మూగజీవులు ఉన్నాయో వాటికి పలా వండి పెట్టాడు. సాటి మనుషులకి అన్నం పెట్టలేని మనుషులు మూగజీవులకు పెట్టడం అంటే మూగజీవులను ఓటేస్తుందనా, లేదా మూగజీవులు మా శివదత్తు గొప్పవాడు చెప్పుకుంటాడనా? మూగజీవుల యొక్క ప్రేమ మూగజీవుల పట్ల. ఇంకా చెప్పాలంటే ఇదన్నీ ఎందుకు వచ్చిందంటే మా అమ్మ డిసిప్లిన్, తమ్ముడు అప్పారావు చెప్పినట్టు వాళ్ళు ఒక స్టేజ్ వచ్చే వరకు కూడా తేడాలు ఎవరికి తెలీదు, కొంత క్రమశిక్షణతో పెంచింది తను. మరి తమ్ముడు ఎదుగుదలకు ఇప్పుడు మీరు అందరూ ఉండొచ్చు, మేము ఉండొచ్చు, పార్టీ ఉండొచ్చు, కానీ తల్లిదండ్రులు ముఖ్యంగా తల్లి తన వెనకాల ఉండి ప్రోత్సహించింది. ఆస్తిని ఎవరైనా పట్టుకెళ్ళిపోతుంటే ఎందుకురా అని అడుగుతారు, కానీ అడగలేదు అమ్మ. ఓకే, మేమందరూ ఆశించాం.
ఈరోజు మరి S K S P T మన శివదత్ గారు ఆధ్వర్యంలో ఒక మెగా టోర్నమెంట్ మరి ఈరోజు లాంచ్ అయ్యింది. ఇంత చక్కటి టోర్నమెంట్కి నేను కూడా ఇక్కడికి విచ్చేయడం, నన్ను ఇన్వైట్ చేయడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. శివదత్త గారి గురించి చెప్పాలంటే గతంలో ఆయన రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా మా అందరికీ క్రికెట్ ప్లేయర్గా బాగా పరిచయము, అండ్ సర్వీస్ మ్యాన్గా, ఒక సర్వెంట్గా, పబ్లిక్ సర్వెంట్గా ఎంతో శ్రమ పడేవారు. ఆ టైంలో ఆయనకి జనసేన తరపున మంచి ఆఫర్ వస్తుందని మేమంతా ఎదురు చూసాం. ఆ తర్వాత ఆయన ఇంకా మంచి భవిష్యత్తు ఉంది. ఇప్పుడు రాష్ట్ర జనసేన రాష్ట్ర కార్యదర్శిగా మంచి పదవిని అలంకరించారు. ఇంకా రానున్న రోజుల్లో మంచి ఆయన మంచి సర్వెంట్ కాబట్టి ఆయనకి మంచి పదవులు వరించాలని ఆశిస్తున్నాం. మరి అలాగే ఇక క్రికెట్ విషయానికి వస్తే ఆయన చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ మ్యాన్, బాగా క్రికెట్ అంటే ఫేవరు. ఎందుకంటే వైజాగ్ నుంచి కూడా మంచి మంచి ప్లేయర్స్ని ఆ రోజు తీసుకొచ్చి వాళ్ళు ఖర్చు పెట్టి ఆడించేవారు అప్పట్లో. చాలా మందికి ఈనాటి కుర్రాళ్ళకి కొంతమందికి తెలియదు, కానీ శివదత్ శివదత్ గారు అప్పట్లో ఎంతో మంది ఆయన చదువుకున్న డేస్లో, కాలేజీ డేస్లో ఎంతో మంది తీసుకొచ్చి మంచి మంచి ప్లేయర్స్ని ఇక్కడికి తీసుకొచ్చి ఆడించారు. వాళ్ళు ఈ రోజు కొంతమంది రంజీలు, నేషనల్ కూడా ఆడుతున్నారు మనకి ఆ వైజాగ్ తరఫుని. సో అంత మంచి ప్లేయర్స్ని ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేస్తారు. అలాగే.